మీకు పశువులు ఉన్నాయా? గుడ్ న్యూస్. ఆ సర్టిఫికేట్ ఉంటే చాలు, అన్ని అర్హతలు ఉన్నట్టే. చంద్రబాబు ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అభివృద్ధితో పాటు సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. రైతుల విషయంలో పనులు ఆలస్యం కాకూడదని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇటీవలే అకాల వర్షాల వల్ల ధాన్యం తడిసి రైతులు ఆందోళన పడుతుంటే అందులో 25% వరకు తేమ ఉన్నప్పటికీ కొనుగోలు చేయాలని అధికారులను ఆదేశించారు. ఖరీఫ్ సీజన్లో ధాన్యం సేకరణ, రైతులకు డబ్బుల చెల్లింపులు తదితర విషయాల్లో అప్రమత్తంగా ఉంటున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. గడిచిన 24 గంటల వ్యవధిలో అన్నదాతలకు దాదాపు 5,900 కోట్లు చెల్లించినట్లు మంత్రి తెలిపారు. 2024-25 ఖరీఫ్ సీజన్లో ధాన్యం సేకరణ, డబ్బులు చెల్లించడం వల్ల 6 లక్షల మంది రైతుల కళ్లలో ఆనందం వెల్లివిరిసిందన్నారు. రాష్ట్రంలో భూముల రీసర్వే జరుగుతోంది. రైతులు ప్రభుత్వాన్ని కోరడంతో రైతులకు జాయింట్ ల్యాండ్ పార్సిల్ ఇవ్వడాన్ని నిలిపివేసింది. గత ప్రభుత్వ హయాంలో జాయింట్గా వీటిని ఇచ్చేవారు. వారి నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం కావడంతో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని సబ్ డివిజన్ల వారీగా వాటిని ఇస్తోంది. అలాగే pashu kisan credit card ద్వారా రైతులు పశుగ్రాసం కోసం రుణాన్ని పొందొచ్చు. పశువుల మేత కొనుగోలు బ్యాంకులు ఈ సౌకర్యాన్ని అందుబాటులోకి వచ్చాయి. దరఖాస్తు చేస్తున్న రైతులకు ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుగుణంగా రుణాన్ని మంజూరు చేస్తున్నాయి. తమకు పశువులు ఉన్నట్లుగా పశు వైద్య అధికారి నుంచి ధృవీకరణ పత్రం ఖచ్చితంగా ఉండాలి.